వాక్ శుద్ధి వలన వారి యొక్క మనస్సు నిర్మలంగా నిరంతరము భగవన్నామ స్మరణ చేస్తూ ఉంటారు. అటువంటి వారి చల్లని చూపులు పిల్లల మీద పడితే సకల దోషాలు తొలగుతాయి, అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగుతాయి, దుర్మరణం అనేటువంటిది ఉండదు, రోగాలు ఉండవు, సంతానం విచ్ఛేదం అనేది కూడా ఉండదు. కనుకనే తాంబూలంతో పాటు నారికేల ఫలాన్ని కూడా ఇవ్వమన్నారు. నారికేల ఫలం దానం విష్ణోః అగ్రేతు కార్తికే స దక్షిణ తాంబూలం యః కుర్యాద్ రాజసత్తమ నతస్య సంతారైర్హన్న రోగో నచ దుర్మృతి. రోగాలు దుర్మరణం లేకుండా ఉంటుందయ్యా అన్నారు. అందుకనే పూర్వకాలంలో కొబ్బరికాయ దంపతి తాంబూలంగా ఇస్తారు. కనుక ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు టెంకాయ ఇచ్చినట్లయితే అది యా ఫలినీర్య అఫల అపుష్పాయాశ్చ పుష్పనీహి. అది పండు కాదు, ఫలం కాదు. పండు అనుకోండి ఫలం.